హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు అర్జున్. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, కొడుకు లేని సమయంలో కోడలితో మామ చేసిన ఘనకార్యం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అది మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా? సో మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఒక తండ్రి, కొడుకు, కోడలు వీళ్ళ మధ్యన జరిగినటువంటి ఇది మ్యాటర్ అనమాట. సో కొడుకు కొత్తగా పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆయన బ్రతుకు తెరువు కోసం వాళ్ళ వైఫ్ని ఇంట్లో వదిలేసి గల్ఫ్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి అక్కడ కష్టపడుతూ డబ్బులు సంపాదించి వచ్చిన డబ్బులతో ఆమె వాళ్ళ వైఫ్ని, వాళ్ళ అమ్మా నాన్నని హ్యాపీగా చూసుకోవాలనేసి ఆయన కష్టపడుతూ ఆ డబ్బులు ఇంటికి పంపిస్తున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ అబ్బాయి తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి లేని తర్వాత ఈ కోడలు ఏదైతే ఉందో కోడలతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనమాట. చూడండి ఎంత దారుణం. కష్టపడడానికి వెళ్ళినటువంటి భర్తని అమ్మాయి పట్టించుకోకుండా ఈ మామగారు అనే పర్సన్ తోటి లింక్ వేసుకుంది, అఫైర్ పెట్టుకుందనమాట. అతను తండ్రి లాంటి వ్యక్తి, అరే నేను ఇట్లా చేయకూడదు, ఇలా చేస్తే తప్పు, నా భర్తకు నేను అన్యాయం చేసిన దాన్ని అవుతాను, నా భర్త నా కోసమే కదా వెళ్ళి కష్టపడుతున్నాడు, నా కోసం నా పిల్లల కోసం అనేసి ఆలోచన జ్ఞానం కూడా లేకుండా, వాయు వరుసలు లేకుండా ఇలాంటి తప్పుడు పనులకి పాలుతూ పడిందనమాట. సో అబ్బాయికి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళ ఇద్దరిపైన ఎక్కడో కొద్దిగా అనుమానం వచ్చింది. దీంతో కొంచెం గమనించాడు. తర్వాత అది నిజమో తెలిసి ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నని ఇద్దరిని మందలించడం జరిగింది. ఇలా చేయకండి, ఇది మంచిది కాదు, పద్ధతి కాదని చెప్పి ఒక 2-3 సార్లు చెప్పాడు. అప్పటికీ వినకపోతే ఇంకా గట్టిగా చెప్పడం జరిగింది. ఇది మనసులో పెట్టుకున్న తండ్రి ఏం చేశాడంటే, అరే ఈడుంటే నాకు అడ్డమసలు ఇబ్బంది అవుతుంది, మా ఇద్దరికి హ్యాపీగా ఉండడానికి కుదరదు అనేసి నలుగురు రౌడీలను పెట్టించి అలా అబ్బాయిని చంపించడానికి చూశాడు. ఎవరిని? సొంత కొడుకుని చంపించడానికి రౌడీలను పెట్టి ప్లాన్ చేశాడనమాట. వీడుంటే కుదరదు నాకు అనేసి. చూడండి ఎంత దారుణం. సొంత కొడుకుని సొంత తండ్రి వచ్చినటువంటి కోడల కోసం ఆయన ఆమె మాయలో మత్తులో పడిపోయి అతన్ని చంపించడానికి ప్లాన్ చేసిండు. ఇది ఎంత గలీజ్ పని. ఇలాంటివి చేయడం వల్ల మనకి ఏమన్నా మంచి పేరు వస్తుందా? ఎప్పుడు చెడ్డ పేరే కదా. ఇది ఎప్పుడు దాచుకునేదేం కాదు, ఎప్పుడోసారి తెలుస్తుంది కదా బయటికి. తెలిసిన తర్వాత ఎంత గలీజ్, ఎంత పరువు పోతుంది జనాలలో, చుట్టుపక్కల మన బంధువుల్లో, సమాజంలో. సో కాబట్టి ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మంచిది కాదు, ఇది తప్పు. అసలు ఇలాంటి పనులు చేయడం అనేది పాపం. నువ్వు కూతుర్లా చూసుకోవాల్సిన అమ్మాయితో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకుంటే నువ్వు నీ ఫ్యామిలీకి, నీ ఇంట్లో వాళ్ళకి, నీ పిల్లలకి నువ్వేం విలువిస్తావు? సో కాబట్టి ఇలాంటివి చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఇది చేసిన తర్వాత ఇది ఆయన గమనించి కనుక్కొని పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు కంప్లైంట్ ఇవ్వడంతో ఈ సమాచారం అంతా బయటకు వచ్చిందనమాట. ఇది ఒక తండ్రి చేసినటువంటి కొడుకు పైన ఘనకార్యం. అట్ the same time మామ కోడళ్ళ మధ్య ఉన్నటువంటి రాసలీలలు ఇట్లుంటాయి సమాజంలో. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం తప్పు చేస్తే మనం మన చుట్టుపక్కల వాళ్ళకి కనుక్కోలేకపోవచ్చు. దేవుడు అన్నాడు ఉంటాడు, కర్మ అనేది ఊరిని వదిలిపెట్టదు, అందరికీ సమాధానం ఇచ్చే పెడుతుంది. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్లో బాగుంటే మీరు బాగుంటారు. ఇట్లాంటి పనులు చేయకుండా ఉంటే మీ జీవితాలు కూడా హ్యాపీగా బతుకుతారు. Thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all. జై హింద్.